Kaushik, నా మనసులో ఉన్న బాధని నీతో చెప్పుకోవాలని ఉంది. ఏమైందిరా? మా cousin sister work from home job చేస్తుంటారు. వాళ్ళ హస్బెండ్ లేరు. సో ఇంట్లో ఉన్న పనులన్నీ ఆమె చేసుకుంటూ ఉంటుంది. క్లీనింగ్, కుకింగ్ అండ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళని కూడా దగ్గరుండి ఆమె పెంచుతూ ఉంది. ఆమెకి లాస్ట్ వన్ వీక్ నుంచి జ్వరం. చెప్తూనే ఉన్నా, అక్క వెళ్ళు హాస్పిటల్ కి చూపించుకో చూపించుకో అని చెప్తూనే ఉన్నా. చూపించుకోవట్లా, ఇంట్లో చాలా పని ఉంది, నాకేమైద్దిలే లైట్ అని చెప్తుంది కౌశిక్. చూడు, అందులో కొత్త ముందరా, మన దేశంలో చాలా మంది ఆడవాళ్ళకి వాళ్ళ హెల్త్ కన్నా వాళ్ళ ఫ్యామిలీ ముఖ్యం. వాళ్ళకి ఏమైపోయినా పర్లా, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి. హా, మా అమ్మ కూడా అంతే. నాకు జ్వరం వచ్చిందనుకో తెగ అల్లడిపోద్ది. అదే మా అమ్మకి హెల్త్ బాలేదనుకో అస్సలు పట్టించుకోదు. ఇక్కడ నా వరి ఏంటంటే మా అక్కకి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఏదైనా బై ఎనీ ఛాన్స్ ఫ్యూచర్ లో మా అక్కకి ఏదైనా జరిగితే వాళ్ళ పిల్లల ఫ్యూచర్ ఏంటి కౌశిక్? ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడాలో ఫ్యూచర్ లో చదువుకోవడానికి అసలు పిచ్చెక్కేస్తుంది తలుచుకుంటుంటే. అంత భయం నీకుంటే నీ సిస్టర్ కి ఒక గిఫ్ట్ ఇవ్వు. గిఫ్ట్ ఏంటి? అదేరా, మీ సిస్టర్ పేరు మీద ఒక ఉమెన్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుని గిఫ్ట్ ఇవ్వు. ఇస్తే మీ అక్కకున్న హెల్త్ ఇష్యూస్ వల్ల ఫ్యూచర్ లో ఏమైనా రిస్క్ అయితే మీ అక్కకి వాళ్ళ పిల్లలకి రెండు కోట్ల వరకు డబ్బు వెళ్తుంది. ఎవరు ఇస్తారు? బీమా సంస్థ ఇస్తుంది. కౌశిక్, టర్మ్ ఇన్సూరెన్స్ అబ్బాయిలే తీసుకోలేమో. చాలా మంది అలాగే అనుకుంటారు. మీ అక్క లాంటి వాళ్ళ పేరు మీద ఖచ్చితంగా టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ ఉండాలి. చెప్పాలంటే మెన్ తో కంపేర్ చేస్తే ఉమెన్ టర్మ్ ఇన్సూరెన్స్ కే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ క్రిటికల్ ఇల్నెసెస్, అరవై వరకు క్రిటికల్ ఇల్నెసెస్ ని మనమైతే రైడర్ గా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందనుకో, వాళ్ళు బ్రతుకున్నా కూడా ఎంతైతే కవరేజ్ ని మనం చూస్ చేసుకుంటామో క్రిటికల్ ఇల్నెస్ కి అంత డబ్బు వెళ్తుంది. దాంతో పాటు చైల్డ్ కేర్ ఆప్షన్ కూడా ఉంది. అంటే రిస్క్ అయితే లంసమ్ గా డబ్బు వెళ్తుంది అండ్ పిల్లల చదువు కోసం ప్రతి మంత్ డబ్బు అన్నది బీమా సంస్థ ఇస్తుంది. దాంతో పాటు ముప్పై ఆరు వేల ఐదు వందల విలువైన హెల్త్ కేర్ సర్వీసెస్ కూడా ఫ్రీగా ఇస్తారనమాట. దానితో పాటు ప్రెగ్నెన్సీ కేర్ కూడా ఇస్తారు. ఇక్కడ మనం కనుక బేసిక్ ప్లాన్ ని తీసుకుంటే మంత్లీ ప్రీమియం మూడు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల మధ్యలో ఉంటుంది. అది కూడా depends upon age and health conditions అనమాట. చాలా మంచి ఐడియా కౌశిక్. నేను ఖచ్చితంగా మా అక్కకి ఒక టర్మ్ ప్లాన్ తీసుకుంటా. ఆ సరే, అండ్ గుర్తుపెట్టుకో, రెగ్యులర్ ప్లాన్స్ తో కంపేర్ చేస్తే ఉమెన్ టర్మ్ ప్లాన్స్ ప్రీమియం అనేది ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు తక్కువ ఉంటుంది. అర్థమైందా? ఈ టర్మ్ ప్లాన్ ని ఎలా తీసుకోవాలి? సింపుల్, ఛానల్ ప్రొఫైల్లో లింక్ ఇచ్చా, క్లిక్ చేసి సమాచారం అంతా ఇచ్చి కంపేర్ చేసుకుని మంచి ప్లాన్ ని తీసుకో. సరే కౌశిక్, ఇప్పుడే తీసుకుంటున్నా. Thank you.
Boss Wallah, be the boss.